Hello my dear competitive aspirants, welcome to Masters Online. ఇటీవల ఆచార్య జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు 5 రకాల మొక్కజొన్న వంగడాలను అభివృద్ధి చేయడం జరిగింది. ఆ మొక్కజొన్న వంగడాలకు పెట్టిన పేరు దక్కన్ హైబ్రిడ్ మేజ్. ఈ దక్కన్ హైబ్రిడ్ మేజ్ లో 5 వెరైటీస్ ని మీరు గుర్తుపెట్టుకోండి. వాటిలో DHM 144, DHM 144, DHM 182, DHM 193, DHM 206 మరియు DHM 218. ఈ 5 మొక్కజొన్న వెరైటీస్ లో DHM 144 అనేది అధిక పిండి పదార్థాన్ని కలిగి ఉండి ఆ ఇథనాల్ ఉత్పత్తికి దోహదపడుతుంది. నెక్స్ట్ DHM 206 Telangana మరియు ఇతర రాష్ట్రాల్లో మెట్ట భూముల్లో తెగుల్ని తట్టుకొని అధిక దిగుబడిని ఇస్తుంది. ఇది సో ఈ 5 రకాల మొక్కజొన్న వంగడాలను ఇటీవల కోయంబత్తూరులో Indian Council of Agriculture Research ఆమోదించడం కూడా జరిగింది.